హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. మా శ్రీయాంశి పాప చూసారా, స్కూల్కి వెళ్తుంది. నిన్న నుంచి మా శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి ఎగ్జామ్స్ అనమాట. అయితే ఆశ్రిత్ ముందు రోజు హాలిడే కావడంతో అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళాడు స్కూల్కి. అండ్ శ్రీయాంశి పాప రిబ్బన్స్ అయితే పెద్దవి అయిపోయాయండి. అంటే తీసుకున్నది హాఫ్ చేసేసాను అనమాట. యాక్చువల్గా ఇవి ఒక మూడు నాలుగు ముక్కలు చేస్తే శ్రీయాంశి పాపకి సరిపోయేవేమో, బాగా పెద్దవైపోయాయి. అందుకే అంత పెద్ద పెద్దగా పెట్టుకుని వెళ్ళింది స్కూల్కి. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం క్యారేజ్ అది ఇవ్వాలి కదండి. ఈ లోపు నేను ఇల్లు క్లీన్ చేసేసుకుని స్నానం చేసి వచ్చేసి వంట మొదలు పెట్టేశాను అనమాట. సింపుల్గా చేద్దామని చెప్పేసి ఈరోజు దొండకాయ ఉల్లిపాయ వేసి ఇలా ఫ్రై చేసేస్తున్నాను. మొన్న వీడియోలో ఎవరు అడిగారండి, మీరు యూస్ చేస్తున్న పాత్రల గురించి చెప్పండి అని చెప్పేసి. నేను ఆల్రెడీ షేర్ చేశానండి లాస్ట్ వీడియోలో. సో మీరు అడిగారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. అయితే నేను ఒక కడాయి, ఇప్పుడు ఇందాక దొండకాయ ఫ్రై చేశాను కదా, ఆ కడాయి ఒకటి, అలాగే బిర్యానీ పాట్స్ ఒకటి రీసెంట్గా ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నానండి. మనం ఒక్కసారి తీసుకుంటే చాలు, మంచిగా లైఫ్ టైం యూస్ చేసుకోవచ్చండి ఈ ఐటమ్స్ అయితే మాత్రం. బిర్యానీ పాట్ చూసారు ఎంత పెద్దది ఉందో అసలు, ఈజీగా ఒక సిక్స్ మెంబర్స్ దాకా వండుకొని తినేయచ్చండి, సెవెన్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ దాకా. చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. అయితే ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కోసం నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఎస్ఐఆర్ఐ ఎస్హెచ్ఎస్ శిరీష అని యూస్ చేసేసేయండి. నేను మీకు కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు బై చేసుకోవచ్చు. కౌంటర్ టాప్ ఒకటి చిరాకు చిరాకుగా అయిపోయిందండి, టూ డేస్గా నాకు కుదరలేదనమాట. ఇప్పుడైతే నేను వంట అది అయిపోయిన తర్వాత నీట్గా సబ్బు పెట్టి తోమేసి కడిగేస్తానండి. ఇంకా ఇదిగోండి దొండకాయ ఫ్రై చేసేలోపు ఈలోపు అత్తయ్య గారు అయితే నేను బీరకాయ కారం పెట్టిన కర్రీ చేస్తాను అని చెప్పేసి అన్నారు. అందుకనేసి బీరకాయ పీల్ ఆఫ్ చేసి ముక్కలు చేద్దామని అక్కడ పెట్టుకున్నాను అనమాట. నేనైతే ఇదిగోండి నార్మల్గా ఫ్రై చేసేసి వదిలేసాను, రైస్ పెట్టేశాను. అత్తయ్య గారికి అయితే ఈ బీరకాయ ముక్కలు తరిగించేస్తే ఆవిడ కూర చేసేసి కాకరకాయ పులుసు ఉంటుంది కదా, పులుసు కూడా పెడతానని చెప్పేసి అన్నారనమాట. అవి ఈరోజు వంటకాలు అయితే. ఇంకా ఇంకొక పక్కన అయితే నేను ఓట్స్ ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక స్పూన్ పెట్టుకుని ఒక పని చేసుకోవడం అలా అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఎండ వచ్చి పడిపోతుంది కదా ఇక్కడ, ఈ వంటగదిలో ఎండ పడిపోవడం వల్ల ఫేస్ మీద కొంచెం క్లారిటీ తక్కువ వస్తుంది అంతే. అలా ఇంకా జరుగుతుంది. అయితే నా ట్రైపాడ్ పాడైపోయిందండి. యాక్చువల్గా పాడైపోయి చాలా రోజులే అవుతుంది. బుక్ చేసుకోవడానికి కూడా కుదరట్లేదు. చూసుకుంటా అంటే మంచిది చూసుకుని చేసుకోవాలి కదా. మొన్న అయితే ఒకటి చేశానండి, ఒక four five six days back ఒకటి చేశాను. సో ఈరోజు డెలివరీ వస్తుందని చెప్పేసి చెప్పారనమాట. కరెక్ట్గా వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే వచ్చిందండి. ట్రైపాడ్ మాత్రం చాలా బాగుందండి. ప్రతి యూట్యూబర్ లైఫ్లో ట్రైపాడ్ అయితే ఎంతో ఇంపార్టెంట్. సో ఇంకా ట్రైపాడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. వీడియోస్ లేట్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason ఇదన్నమాట. పాత ట్రైపాడ్కి పెడితే నా ఫోన్ టెంపర్ గ్లాస్ ఉంది కాబట్టి సరిపోయిన టెంపర్ గ్లాస్ పగిలిపోయిందండి. మళ్ళీ గ్లాస్ మార్చాలి. అంటే టెంపర్ గ్లాస్ ఉంది కాబట్టి పగిలింది, లేదంటే ఏమయ్యేదో. ట్రైపాడ్ విరిగిపోయిందండి.
ఇంకా అందుకనేసి కొత్త ట్రైపాడ్ తీసుకున్నాను. ఇది డిజిటెక్ కంపెనీ ట్రైపాడ్ అండి, చాలా బాగుందనమాట. ట్రైపాడ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఓపెన్ చేస్తున్నా, ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో ఓపెన్ చేస్తున్నాను. పక్కన వంట చేస్తున్నాను కదా, ఈ లోపు వచ్చిందనమాట. సో అందుకని సరిగ్గా చూపి ఓపెన్ చేసాక చూపిస్తాను మళ్ళీ. ట్రైపాడ్కి మనకి బ్యాక్ కూడా వచ్చేసిందండి. జస్ట్ ట్రైపాడ్ యూజ్ ఎవరైనా వీడియోస్ చేసేవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఏదో చూపిస్తున్నాను అంతే, పెద్దగా డీటెయిల్స్ ఏం చెప్పట్లేదు. ఇది ప్రైస్ వచ్చేసి మాత్రం fifteen hundred and fifty rupees పడిందండి, పదిహేను వందల యాభై రూపాయలు పడింది. లాస్ట్ టైం నేను తీసుకున్నది ఎయిట్ ఫిఫ్టీ అంత పడిందండి. కొంచెం బడ్జెట్ బడ్జెట్లో వస్తుందని తీసుకున్నా, బట్ అది సరిగ్గా లేదనమాట, అంత స్ట్రాంగ్గా లేదు. నేను ఫస్ట్ యూట్యూబ్ చేసే స్టార్టింగ్లో ఒక మంచి ట్రైపాడ్ తీసుకున్నాను అనమాట, అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్. అది ప్రైస్ వచ్చేసి మనకి ఒక అప్పట్లోనే ఒక థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడిందండి. ఇంచుమించుగా క్వాలిటీ అయితే ఇలా ఉంది, హైట్ క్వాలిటీ ఇంచుమించు ఉందన్నమాట. ఇది ఇంకొంచెం స్ట్రాంగ్గా అనిపిస్తుంది, ఏమో మరి తెలీదు, నాకు గుర్తు రావట్లేదు, అది ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా. సో అది ఇంకా మన కలెక్షన్లో ఇవాళ ఇంకొక శారీస్ అయితే చూపిస్తున్నాను, ఇంకొక మోడల్. జస్ట్ ఒక త్రీ శారీస్ అండి, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేసి బ్లాగ్ కంటిన్యూ చేసేస్తాను రండి. అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, తీసుకుంటే తీసుకోండి, లేదంటే నార్మల్గా చూడండి. సో ఇదైతే జిమ్మీచూ శారీస్ అండి, పార్టీ వేరు. అక్క జిమ్మీచూ తీసుకురా, కట్ వర్క్ తీసుకురా అని చెప్పేసి అంటున్నారు కదా, జిమ్మీచూ కట్ వర్క్ కలిపి శారీ అనమాట. చూసారా, ఓవరాల్ శారీ అంతా మనకి కట్ వర్క్తో భలే వస్తుందండి. టూ త్రీ కలర్స్లో షేడ్ అవుతుంది అనమాట. Green, dark green, black, cement colour, purple colour, ఇలా ఒక టూ త్రీ షేడ్స్ అనమాట. మొత్తం చాలా బాగున్నాయండి శారీస్. ప్రైస్ వచ్చేసి thirteen hundred and ninety nine rupees అండి. Full party wear saris, first quality. నా నెంబర్ వచ్చేసి eight three two eight two eight double nine two eight అండి. వాట్సాప్ చేసేయండి, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నేను మీకు కొరియర్ చేసేస్తాను అనమాట. ఈ రాజమండ్రిలో ఉన్న వాళ్ళకైతే నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను, లేదంటే మీరు వచ్చి చూసుకోవచ్చు, ఇంకా శారీస్ కూడా చూసుకోవచ్చు. మా శ్రీయంశి పాపని, ఆశ్రిత్ బాబుని మాకు చిన్న పని ఉండి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడ నుంచి స్కూల్కి వెళ్ళి శ్రీయంశి పాపని ఆశ్రిత్ బాబుని అయితే తీసుకుని వచ్చేస్తాము ఇంటికి. సో శ్రీయంశి అయితే నేను లాక్ తీస్తానమ్మా అందని చెప్పేసి ఇచ్చాను. కీ ఇస్తే సరిగ్గా తీయట్లేదు అనమాట. చూపిస్తున్నా ఇలా తీయ అంటే కొంచెం తిప్పితే వచ్చేసింది. సో అది తీసేసినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పిల్లలు రాగానే అల్లరి మొదలు పెట్టేస్తారండి, అవి ఇవి లాగేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. మా ఆశ్రిత్ బాబు అయితే చూసారా ఫోన్ వీడియో తీయొద్దనేస్తున్నాడు, తిక్కగా ఉన్నాడు. ఇంకా అమ్మాయి ఏదైనా స్నాక్స్ చేయి, అమ్మాయి ఏదైనా స్నాక్స్ చేయి అని చెప్పేసి అడుగుతుంటే ఇంట్లో బేబీకార్న్ ఉందండి, ఫార్టీ రూపీస్ ఒక చిన్న ప్యాక్ అనమాట ఉన్నాయి. సో తీసు తీసుకుని కూడా ఒక ఫోర్ డేస్ మన వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం, అయిపోయింది, అలా ఫ్రిడ్జ్లోనే ఉండిపోయాయి. సర్లే చేద్దాము ఇంకా అడుగుతున్నారు కదా అని చెప్పేసి తీసాను అనమాట. కొంచెం ఈ ఫోర్ ఫైవ్ నాకు కుదరలేదండి, అంటే బిజినెస్ హడావిడుల వల్ల కొంచెం లైవ్కి రావడం, మళ్ళీ అవి సర్దుకోవడం, మడతలు పెట్టడం చాలా టైం పట్టేస్తుంది అనమాట. సారీ క్లాతింగ్ బిజినెస్ ఇంకేమైనా అనిపిస్తుందండి. ఎందుకంటే నాకు ఒక పక్కన యూట్యూబ్ కూడా ఉందండి. యూట్యూబ్ని వదిలేసుకోలేను కదా, కొంచెం ఇది తగ్గుతుందనమాట. దానివల్ల చాలా అయ్యో ఎందుకు స్టార్ట్ చేశాను రా బాబు ఇప్పుడు అని చెప్పేసి అనిపించేస్తుందండి. రెండు మేనేజ్ చేయలేక. యూట్యూబ్ని అయితే వదలలేము కదండి, ఇంకా ముందు ఫస్ట్ ఇదే కదా. సో దీన్ని అయితే వదలబుద్ధి అయ్యట్లేదు నాకు. రెండు మేనేజ్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. సో చేస్తున్నాను ప్రజెంట్ అలాగే ఉంది. మరి చూడాలి కొన్నాళ్ళు పోతే ఏమైనా అలవాటు పడుతుందో లేదంటే ఇంకేమైనా డెసిషన్ తీసుకుంటానో ఏమో, కానీ ప్రజెంట్ అయితే రెండు కూడా మేనేజ్ చేస్తూనే ఉన్నాను. అలాగా ఒక పక్కన ఇంట్లో పనులు కూడా ఉంటాయండి. ఇంకా పిల్లలకి కూడా ఎగ్జామ్స్ అనమాట ఇప్పుడు. పాపం బన్నీ చదివించిందండి నన్ను తీసుకెళ్ళి. అయితే నిన్న నాకు చాలా హెడేక్ వచ్చేసింది అసలు. బన్నీ వాళ్ళు వచ్చి నేను చదివిస్తానులే అని చెప్పేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళి చదివించారనమాట. అమ్మ బన్నీ వచ్చి తీసుకెళ్ళి చదివించారు. సో అలా కొంచెం పిల్లలకి టైం కేటాయించాలి, ఇవన్నీ ఉంటాయి కదా ఇంట్లో పనులు, అవి చూసుకోవాలి, వంట చేసుకోవాలి. మేనేజ్ చేయడం కష్టమేనండి. ఒక మూడు నాలుగు రకాల పనులు మేనేజ్ చేయడం అంటే ఈజీ అయితే కాదు. ఇంకా ఇక్కడ బేబీ కార్న్ని చిన్న చిన్న పీసెస్గా ఇలా చేసేసి జస్ట్ కొంచెం వాటర్ సాల్ట్ వేసేసి ఉడికించాను. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ఒక four five minutes three four minutes ఉడికిస్తే సరిపోతుంది. ఎలాగో మెత్తగా స్మూత్గానే ఉంటాయి కదా, అంత గట్టిగా ఉండవు కదా. సో ఉడికించేసి ఇదిగోండి ఇలాగా వేరే వేరొక బౌల్లోకి తీసేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ బేబీ కార్న్ అయితే, అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం చాలామంది చేస్తూనే ఉంటారు. నార్మల్గా షేర్ చేస్తున్నా అంతే. పిల్లలకి ఏదైనా స్నాక్స్ ఇవ్వాలంటే ఈజీగా అయిపోతుంది. ఇది హెల్దీ స్నాక్ కూడా అండి, బట్ కొంచెం డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది. అదొకటి ఆయిల్ ఆయిల్లో ఫ్రై చేయాల్సి ఉంటుంది. కానీ పిల్లలు కూడా అలాగే ఇష్టపడతారు కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ అని ఇలాంటివే ఇష్టపడతారు కదా. దీంట్లోకి ఇంకా బియ్యం పిండి అండి, ఒక చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి ఒక నాలుగైదు స్పూన్ల దాకా వేస్తున్నాను అనమాట. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక one and half two spoons ఒక కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇదే సేమ్ స్పూన్ తోటి కొంచెం సాల్ట్ వేసుకున్నా. తర్వాత కొంచెం కారం కూడా వేస్తున్నాను అనమాట. సో కార్న్ఫ్లోర్ కూడా వేసేసాను. అండ్ దీంట్లోనే వేసుకుంటే లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది కానీ దంచిన వెల్లుల్లి కానీ కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే వేయలేదండి. కారం కూడా వేసేసాను అనమాట. కారం మరి ఎక్కువగా కాకుండా మీడియంగా అయితే వేసాను, పిల్లలు తింటారు కాబట్టి. ఇంకా ఇందులో కలుపుకోవడానికి అవ్వదు కదా, ఓ బిల్డప్ కొద్దీ వేసేసాం కానీ మనము ఈ పెద్ద గిన్నెలో అయితేనే కలపడానికి ఈజీగా ఉంటుంది. సో మళ్ళీ దీంట్లో వేసేసుకొని వేడి వేడిగా ఉందన్నమాట, ఇంకా కలిపేస్తున్నా. ఒక పక్కన ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టేసుకుంటానండి స్టవ్ పైన. అయితే నిన్న లైవ్కి వచ్చానండి, నిన్న లాంగ్ వీడియో ఏమీ పెట్టలేదు, నేను లైవ్కి వచ్చాను అనమాట. సో లైవ్లో అయితే మాత్రం నిజంగా పిచ్చెక్కిపోయిందండి. సారీస్ గురించి అరిచి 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 గొంతు పడిపోయిందనమాట. అంతలాగా లైవ్కి వస్తున్నానంటే మళ్ళీ సారీస్ అన్నీ తీయడం, మళ్ళీ మడతలు పెట్టుకోవడం, ఇది ఒక డబల్ పని అయిపోతుంది ఈ మధ్యన. సో అది సంగతి. అయితే లైవ్కి అయితే వచ్చాను, సారీస్ కొంచెం సేపు చూపించాను నిన్న, వీడియో అయితే పెట్టలేదు. మళ్ళీ ఈరోజు షేర్ చేస్తున్నా. మ్యాక్సిమం ఫుల్ వీడియోస్ అయితే నేను డైలీ చేయడానికి అయితే డైలీ షేర్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇంకా యూట్యూబ్ని నెగ్లెక్ట్ చేయదలుచుకోలేదండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ డౌన్ అయితే అసలు చాలా బాధగా అనిపిస్తుంది. ఫోర్ ఇయర్స్ నుంచి కష్టపడి చేస్తున్నాను, చాలా కష్టపడి చేస్తున్నా అండి. ఎవరికైనా సరే ఇది మానే, చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు, మాంతావా లేదా అని చెప్పేసి ఏదో సైకోలా ప్రవర్తించేస్తున్నారు, చూడలేకపోతున్నారు, కుళ్ళిపోయి అంటున్నారు. కానీ కష్టపడి చేసుకుంటే తెలుస్తుందండి. ఏది కష్టపడింది ఏది మనకు వదలాలనిపించదండి ఎప్పుడు కూడా. ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డాను కాబట్టి. ఇంకా ఆయిల్లో వేసేసాను. ఇది కూడా ఇండస్ వ్యాలీ వాళ్ళ కడాయిలో చేస్తున్నానండి. దీనికి లిడ్ కూడా వచ్చింది, గ్లాస్ లిడ్. సో చెప్పాను కదా, నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఎస్ఐఆర్ఐఎస్హెచ్ఎస్ శిరీష అని టైప్ చేయడం వల్ల మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. నేను కామెంట్ సెక్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తానండి. జస్ట్ మీరు ఆ లింక్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ ఉంటాయి, అలాగే స్టీల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. మీరు ఏమైనా సరే తీసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అవి సెలెక్ట్ చేసుకుని నా కూపన్ కోడ్ అప్లోడ్ చేసి అప్లో సారీ అప్లై చేసేయండి. మీకు అప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది. మీకు నచ్చినవి అయితే మీరు షాపింగ్ చేసుకోవచ్చు. నేను గ్యారంటీ అయితే ఇవ్వగలనండి. మీరు ఒక్కసారి తీసుకున్నది ఎన్నో సంవత్సరాల వరకు కూడా మీరు వాడగలరు అనమాట. సో ఇలా చక్కగా ఫ్రై చేసేసుకుని క్రిస్పీగా అయిపోయాక పక్కకు తీసేసుకున్నా అండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా మనం ఏం వేసుకోక్కర్లే, పైన నిమ్మకాయ వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా బాగుంది. నిమ్మకాయలు ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి. కొన్నే ఉన్నాయి కదా క్రిస్పీగా, ఇంకా తినేసి సరిపోద్ది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రెండు వేసి తింటే అదే అయిపోద్ది అనమాట. సో ఇంకా శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి స్కూల్ నుంచి రాగానే చేసిన స్నాక్స్ అయితే ఈ baby corn baby corn sixty five అనమాట. సో ఈ వీడియో ఇంతేనండి. Bye bye guys, see you next vlog. Take care.